M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Not reacting to good and bad. మీరేమంటున్నారు? I choose happiness only అంటున్నారు, సాడ్నెస్ వద్దంటున్నారు.
Yeah yeah
so is it అంటే how do you define that? How how do you justify that?
I mean, it's not justify. I chose my life to live like that.
Yeah, ఎందుకంటే బుద్ధుడు బుద్ధుడు గురించి చెప్తారు, ఆయన ఫోర్ గ్రేట్ నిజాలని సత్యాలను చూసిన తర్వాత ఆయన ఎన్లైటన్ అయిపోయారని చెప్పి. మీరు are you on the path to seeking that that state where you are completely
No, I don't see. This is just a common sense point for me.
common sense?
Conflict జోన్కి ఒక నేను కంట్రోల్ చేయలేని ఒక శక్తి నన్ను బాధ పెట్టడం అనే దానికి అవకాశం ఇవ్వకుండా నేను ఒక డిజైన్ చేసుకున్న లైఫ్ స్టైల్ ఇది.
అది
యా,
భూకంపం వస్తే ఎలాగైతే మనం ఒక దీని కింద ఒకటి దాక్కుంటాము, అంతే, ఒక అండర్ గ్రౌండ్ వెళ్ళి దాక్కుంటాం చాలామంది, అంతే.
సేమ్, అంతే అంతే అంతే.
మీరు you are just because you your state of
yeah, మీ నేను బా నేనంటే పారిపోతున్నానా లేకపోతే ఐఎమ్ ఏమంటారు దాన్ని ఇన్సెన్సిటివ్ ఏమన్నా మీ ఇష్టం. అది అది అన్నీ ఎవరినన్నా ఎవరిని ఏమన్నా అనుకోమండి
అదే మిమ్మల్ని ఒకళ్ళు జ్ఞా జ్ఞాని అంటారు, మళ్ళీ ఒకళ్ళు పారిపోతున్నారంటారు, ఇంకొకళ్ళు ఇన్సెన్సిటివ్ అంటారు, అసలు ఆ మాత్రం పట్టించుకోరా అని.
అంటే యా కరెక్ట్. యా,
ఫ్యామిలీని ఓదారుస్తారా? పోనీ
నో.
ఎవరైనా వచ్చి మీ దగ్గర బాధపడితే ఏం చేస్తారు? ఇలా ఫలానా వాళ్ళు పోయారు కదా అని, చనిపోయారు, వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ చూడం కదా మనం.
ఇప్పుడు డిపెండింగ్ అంటే ఇప్పుడు ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళకున్న ఇంటెలిజెన్స్, వాళ్ళకి నా మీద ఉన్న ఇంప్రెషన్ కానీ ఇలాంటి ఫ్యాక్టర్స్ తీసుకుని నేను ఒకసారి చాలా హార్ష్గానే చెప్పేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మా మదర్కి చెప్పాను, అమ్మ జస్ట్ మనం ఇవన్నీ వద్దు అంటే అంటే నేను టక్ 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 అని చెప్పాను. ఎందుకంటే అది emotional గా చెప్తే వర్కౌట్ అవుతుందని తెలుసు నాకు. అది ఒక ఆర్డర్ ఇచ్చినట్టు చెప్పాను అది అదే you know so అలాగే నేను ఆ ప్రాసెస్ బట్టి, పొజిషన్ బట్టి, మనిషిని బట్టి I do different things. ఓదార్చడం మాత్రం చేయను.
ఏం చేయరు?
ఓదార్చడం.
ఓదార్చడం, నో ఓదార్పు యాత్ర.
యా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మధుకి నేను ఒక మెసేజ్ పెట్టాను, లైఫ్ అనేది చాప్టర్స్, ఒక చాప్టర్ అయిపోయింది, నెక్స్ట్ చాప్టర్కి వెళ్దామని పెట్టా. అది అదేంటి అందులో ఏముందంటే నాకు కూడా తెలియదు, అది ఒక అధ్యాయం అయిపోయింది. సో ఇప్పుడు నేను దా దానికి ఏదో పెట్టాడు ఎమోజీ.
ఏమని పెట్టారు? ఎలాంటి ఎమోజీ పెట్టారు?
ఈ జస్ట్ సెడ్ ఏదో ఒక థమ్స్అప్ ఏదో సంథింగ్ లైక్ that. So నేనేంటంటే అది ఇప్పుడు లైఫ్ బతకటం అనేది మనకి నచ్చనిది, మన హర్ట్ చేసేది జరిగినప్పుడు దాన్ని అవాయిడ్ చేసి టక్ అని టర్న్ కొట్టేది అంతే. దానికి మీరైనా పేరు పెట్టుకోండి, వెళ్ళిపోతున్నానా, పారిపోతున్నానా, ఫేస్ చేయలేకపోతున్నానా నిజాన్ని అంటే అది ఇంక అది ఎవరిష్టం వాళ్ళది. కానీ అదంతా ఆలోచించి బెస్ట్ వే ఏంటి అని తీసుకున్న డెసిషన్ అది. నాకు వేరే తెలియదు అని కాదు.
సో ఇప్పుడైతే మీరు మురళీ మావయ్యతో మళ్ళీ మాట్లాడరు. బహుశా ఈ మధ్య చాటింగ్ ఏమైనా ఉండుంటే అది కూడా ఉండదు.
నాకు అసలు బేసిక్గా డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మురళీ మాయకి నేను ఒక క్వశ్చన్ అడగటానికి మాకు ఏదైనా ఇది లేదు. ఎప్పుడైనా కూడా నేను మురళీ మీద గుర్తు వస్తుంది, లేకపోతే ఏదో అంటారు, దాని మీద ఏదో ఒపీనియన్ ఏమంటుంది, ఇది చూసావా మన రాముయిజం ఎపిసోడ్ ఏదో ఏదో పంపించి దాని మీద ఒక ఐదు నిమిషాలు మాట్లాడి, మ్యాక్సిమం అది ఉండదు. మురళీ మాయతో ఇంట్రాక్షన్ ఒకటే ఉండదు నాకు ఇప్పుడు. అదర్వైజ్ ఏమి డిఫరెన్స్ ఉండదు. అందుకని నేను I don't want see the body, main reason.
అది
ఎప్పుడైతే ఆ ఒక్క ఇమేజ్ నా మైండ్లోకి వచ్చిందంటే నేను it won't be the same again. Yeah, అది ఒక ముళ్ళులాగా ఇంకా కలుగుతూ ఉంటుంది ఇప్పుడు లైఫ్ అంతా. అది that is my అది
ఆ image. No, it's actually it was truly, అంటే నాకుండే కొద్దిపాటి ఇంటరాక్షన్కి నేనే కొంచెం emotional అవ్వాల్సి వచ్చింది.
యా
అంటే అలా అయింది పరిస్థితి అది చూస్తే అక్కడ.
యా
సో అది మొత్తానికి అయితే మీరు డెత్ అనేది
అప్పుడు దగ్గర వాళ్ళ మరణం అనేది ఏదైతే ఉందో దాని నుంచి తప్పించుకోవటానికి ఒకే ఒక్క సొల్యూషన్ ఏంటంటే దగ్గర అవ్వకూడదు ఎప్పుడు.
వాళ్ళ మరణం అవుతున్నప్పుడు అప్పుడు వాళ్ళ మరణం అవుతుంది
అది అది కరెక్ట్.
ఎవరికి. You're practicing detachment.
Yeah, correct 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 detachment.
అంటే నేను దాన్ని అందంగా ఏదో philosophy పార్లెన్స్లో చెప్తున్నాను కానీ Detachment with involvement అంతేనా?
Yeah yeah అంతే.
ఇన్వాల్వ్మెంట్ అంటే మీరు మళ్ళీ ఉంటాయి కదా కాంట్రిబ్యూషన్స్.
నా నాకు పని నాకు పనికొచ్చే వరకు I'm actually applying అంటే ఒక న్యాచురల్ యానిమల్ ఫిలాసఫీ. అంటే యానిమల్స్ని హ్యూమన్ బీయింగ్స్ని కూడా నేచరే క్రియేట్ చేసింది. మన తెలివితోటి మనం అన్నీ కుదుర్చుకుని అట్లా కాంప్లికేట్ చేసుకున్నాం. ఏ రోజు అయితే దాన్ని తీసి పాడేసామో అది, and you're only sticking to that. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాంటెక్స్ట్లో కాకపోయినా చెప్తున్నాను, ఇప్పుడు మెన్ విమెన్ ఉట్టి సెక్స్ కోసం కలిసారు అనుకోండి, అప్పుడు ఈ భార్య భర్త పిల్లలు, ఈ ఇంటికి లేట్గా వచ్చాడు ఏంటి నాకు బర్త్డే మర్చిపోయారు, ఇలాంటి చిరాకులన్నీ దొబ్బుతాయి. అంత చిన్న సొల్యూషన్ ఉంది దానికి.
అది
కానీ వీళ్ళకి ఆ బాధలు కావాలి కాబట్టి, ఆ బాధలు లేకపోతే మా మనుషులు బతకలేరు. అది అది మెయిన్ ప్రాబ్లం అది.
అది బాధలంటే ప్రతి వాళ్ళకి ఏదో వ్యాపకం కావాలి కదా సార్ లైఫ్లో.
అదే నేను చెప్తున్నా, వ్యాపకం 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 ఉండ అది బిజీ క్వశ్చన్ కాదు.
ఇప్పుడు అందరూ మీలా సినిమాలు తీసి అంత బిజీగా ఉండరు.
వ్యాపకం అంటే మీ ఇప్పుడు మీ మీకు ఇది సినిమా తీసారా, బిజినెస్ చేశారా, లేకపోతే ఏదో చేశారా, అది పాయింట్ కాదు. మీ ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చింది అన్నది పాయింట్, ఏంటి అన్నది పాయింట్ కాదు.
కొంతమందికి అది ఇష్టమే. ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు అన్నం కందిపొడి నెయ్యి వేసి పెడితే ఇష్టం ఉండదు.
ఏమి చేయకపోవడం కూడా ఇష్టం, అది కూడా ఓకే.
You want to eat finger foods అనుకోండి, మీరు అది ఒక రోలో ఏదో తినేస్తారు.
యా యా
ఇంకోళ్ళకి అది ఇష్టం. ఇప్పుడు నీ చెయ్యంతా పాడవుతుంది, అన్నం ఎందుకు, కందిపొడి నెయ్యి కదా, నెయ్యి ఎంత
అది అరే నేను అదే అంటున్నా కాదు, అది నేను అదే చెప్తున్నా సేమ్. మీ ఇష్టం వచ్చి మీరు ఎన్నుకున్నారు, ఇంకోటి ఎవడు చెప్పకూడదు.
అంతే
అందుకని ఎప్పుడు ఏం చెప్తాను, నీ బతు నువ్వు బతుకు, నా చావు నేను చేస్తా, ఆర్ వైస్ వర్సా.
అంతే.
అది ఏ ఇద్దరికి సేమ్ ఉండదు.
Correct.
ఏ ఇద్దరు మనుషులు కూడా ఒకేలాగా ఆలోచించరు, ఎందుకంటే వాళ్ళు పుట్టిన పరిస్థితులు, వేరియస్ అదర్ ఫ్యాక్టర్స్, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అన్నిటి మీద డిపెండ్ అవుతుంది. Yeah.
So which of the following statements is true truest to you? Ignore and avoid situations of death, especially of near ones.
yeah
Second, celebrate death. Third, go through that whatever pain or sadness and get done with it. Fourth, none of the above.
ఎక్కడ నాకు ఇప్పుడు ఫస్ట్ ఏమన్నారు?
Ignore or avoid death because it's unpleasant.
Yeah yeah correct, that's నా అది నేను ఫాలో అయ్యేది.
అది
సెకండ్, సెలబ్రేట్ డెత్కి మీనింగ్ లేదు ఇప్పుడు సెలబ్రేట్.
అంటే ఈ ఆత్మ మళ్ళీ పునరుత్తేజితమైంది, మళ్ళీ అది మనకి యాక్చువల్లీ ఫిలాసఫీ అంతా అంతే కదా. భగవద్గీతలో కూడా ఇటు ఆత్మకి మరణం ఉండదు, ఆత్మ అది ప్ర- ప్రయాణిస్తుంది, ఇంకొక శరీ- శరీరం.
కానీ అది ఓకే, అది ఆ పక్కన పడి సెలబ్రేట్ డెత్ అనే ఫిజికల్ అప్లికేషన్ ఏంటి ఉంటుంది? సెలబ్రేట్ డెత్ అంటే application, not about theory theorizing it you know ఇప్పుడు ఏ పోయాడు బాబాయ్ అని గంతులేస్తారు.
అప్లికేషన్ ఏం లేదు,
ఏంటి సెలబ్రేట్ డెత్ అంటే ఏంటి అది నాకు అర్థం కావట్లేదు.
అలా కాదు, అది పూర్తిగా జీర్ణించుకుని ఈ ఆత్మ దాని ప- కాలం పూర్త పూర్త పూర్తయిన తర్వాత మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది అని పునర్జన్మ నమ్మే వాళ్ళకి అది ప్రవేశించి మరొక you know
No, అది డిఫరెంట్, అది అది కంప్లీట్గా. ఇప్పుడు ఇగ్నోర్ డెత్ అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో కారణంతో మురళీమై షిఫ్టెడ్ అనుకోండి, అమెరికాకు ఎక్కడికో వెళ్ళిపోయాడు వేరే పని మీద, బిజినెస్ మీద. నేను మళ్ళీ ఎప్పటికీ కలవకపోవచ్చు, ఐదేళ్ళ తర్వాత కలవచ్చు, పదేళ్ళ తర్వాత. కానీ బతికే ఉన్నాడు అనే దానికి ఎక్కడికో వెళ్ళిపోవటానికి నాకు ఫండమెంటల్ డిఫరెన్స్ నాకు తెలియట్లేదు.
కరెక్ట్
ఇది eventually another destination, maybe the transition point is different, the whole thing is that okay. దాని తర్వాత అసోసియేటెడ్ థింగ్స్ ఉంటాయి దానికి.
రైట్.
వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, ఫ్యామిలీలో ఎవరు ఎవరు ఎలా ఫీల్ అయ్యారు అవన్నీ అదేదో నాకు ఎంతో కొంత తెలుస్తుంది because of the family దగ్గర వాళ్ళు కాబట్టి you know ఆ కాంటెక్స్ట్లో maybe if I want to do something, if I say something, I might do it, but I don't think about the dead person anymore.
అంటారు కదా, పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు వాళ్ళ తీపి జ్ఞాపకాలు బేసికలీ.
Yeah
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మీకు మీకు అఫ్కోర్స్ జ్ఞాపకాలు కూడా ఉండవు కాబట్టి తీపి జ్ఞాపకాలు you will probably
see, పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అంటే టెక్నికల్గా అది కూడా నా నా ఉద్దేశం, నేను పోతే మాత్రం ఎవడో నన్ను మంచోడు అనరు అని అనుకుంటున్నాను. నేను చాలా తక్కువ మంది అంటానికి ఛాన్స్ ఉంది అది కూడా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచోడు అనేది లెక్క ప్రకారం is a great human being is this అని అని అంటానికి ఛాన్సే లేదు. ఆడ అమ్మాయిల కాళ్ళు నాకుతాడు, ఆడ పిచ్చి పిచ్చి సినిమాలు తీసాడు, లేకపోతే ఇది చేసాడు, ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అప్పుడు వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఒకే వైపు నుంచి ఏదో శివ తీసాడు, లేకపోతే అది ఇది అని ఒక ఒక గ్యాంగ్ ఉంటారు, ఇంకో గ్యాంగ్ ఏమో అది ఉంటారు. వీళ్ళిద్దరూ కలిపి ఏమనాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. బట్ పోయిన వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది పాయింట్ కాదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఎవరికి మంచోళ్ళు, everybody will have a perspective దానికి సంబంధించి.
దగ్గరోళ్ళ కాదా అని
నో, అప్పుడు ఇక్కడ ఏంటి, తన కూతురికి, ఇప్పుడు అంబికా మురళీమయ కూతురికి ఉన్న రిలేషన్షిప్ వేరు ఉంటుంది, మధుతో వేరు ఉంటుంది, భార్యతో వేరు ఉంటుంది, మ్యాన్ అండ్ నాతో వేరు ఉంటుంది. Every one will have a different equation with that. So వాళ్ళందరి ఫీలింగ్స్ని మనం జనరలైజ్ చేయలేం. అందరూ ఒకేలాగా ఫీల్ అవ్వరు, ఒకే డైరెక్షన్ ఫీల్ అవ్వరు. You know ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన కూతురు అంబిక రోజు గంట మాట్లాడుతుందని చెప్పింది నాకు every day. So she suddenly feel a loss of that conversation. ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు నేను మూడు నాలుగు నెలలకు ఒకసారి మాట్లాడచ్చు, కానీ I talk about some intellectual stuff, ఏదో బుక్, ఏదో సినిమాలో ఒక- ఒక థాట్ నేను అవి మాట్లాడతాను.
కరెక్ట్.
I never talk emotionally with anybody.
అంటే ఒక ఐడియా ఇంకో ఒక ఐడియా ఇంకొక ఐడియాతో మాట్లాడుకున్నట్టే మీరు ఆయన మా- అంతే.
అంతే. యా, కరెక్ట్, పర్ఫెక్ట్, ఇది పర్ఫెక్ట్ అనొచ్చు you know so ఇప్పుడు అంబికళ్ళు ఏమి ఏం చేసారు, పొద్దున్న ఫోన్ చేశారా, లేకపోతే ఎలా ఉంది ఇప్పుడు అని ఎలాంటి అని హ్యూమన్ ఆస్పెక్ట్ ఉంటుంది. Hmm? వాళ్ళకి దాంతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళ డైరెక్షన్ ఆఫ్ లాస్ కూడా అటైపు ఉంటుంది you know so నేను మొత్తం అని జయించేసానని చెప్పట్లేదు, కానీ అది ఇందాక మీరు చెప్పింది avoid and ignore is what I follow, whatever is not in my control.
Not in your control, yeah.
Yeah
And death is obviously not in anybody's control.
yeah correct.
So have you ever really cried, broken down ఎప్పుడైనా తట్టుకోలేక గ్రీఫ్? ఎక్సెప్ట్ మీ నాన్నగారు అప్పుడు I remember after long time.
I I did I did కానీ ఐ నాకు ఒక్కటేంటంటే అది నేను నాలో నేను ఒక సినిమా తీసుకుంటున్నానా, నిజంగా ఫీల్ అవుతున్నానా అని నాకే నా మీద డౌట్ వస్తుంది.
అంటే you are suppose to cry అనా
అంటే ఇప్పుడు see, no, you can psych yourself into feeling something, which is what. ఇప్పుడు ఎమోషన్ అనేది లాజిక్ అందదు. Yeah? అప్పుడు నేను ఎమోషన్ని కంట్రోల్ చేస్తాను అని నేను చెప్పింది, whether I can do it hundred percent I'm not very sure. నేను జియా పోయినప్పుడు కూడా ఏడ్చాను for example you know and sometimes I cry. I mean ఇప్పుడు నేను నైన్ రాయన్ డాక్యుమెంటరీ చూస్తే ఏడ్చాను ఒకరోజు. I feel that is about నేను ఒక్కనే ఉన్నా uh, నా- నా ప్లేస్లో, అంటే fact that she existed, I was crying out of joy.
అని చెప్పారు.
I know that is it. అంటే ఆనందంతో ఏడవటం అనేది వేరు, దుఃఖంతో ఏడవటం అనేది వేరు. నేను ఆనందంతో ఏడ్చిన సంఘటనలు చాలా ఎక్కువ ఉన్నాయి.
మ్మ్.
యా
మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు కళ్ళు నీళ్ళు వస్తున్నాయి. ఎవరైనా ఉన్నారని చెప్పి మీరు ఏడ్చారంటే మీరు ఎంత emotional అని అర్థమవుతుంది. That somebody existed, you cried.
yeah because it because that person is made my life. ఇప్పుడు మీ లైఫ్లో వెనకాల తీసి చూసుకుంటే మీరు ఎన్ని రోజులు అన్నం తిన్నారు, ఎన్ని చికెన్లు తిన్నారు, లేకపోతే ఎన్నిసార్లు నిద్రపోయారు కాదు కదా ఎన్ని రోజులు. మీ మీకు ఫలానా వ్యక్తులు ఉండటం మ- మొలాన మీ లైఫ్కి ఒక సార్థకం వచ్చింది, మీ లైఫ్కి ఒక ఫుల్ఫిల్మెంట్ అండ్ టోటాలిటీ వచ్చింది. సో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ని ఒక గ్రాటిట్యూడ్ తోటి I'm crying, ఎందుకంటే ఒక హ్యూమన్ ఫామ్లో చూశాను కాబట్టి ఆయన రాణి. యా.
జియా ఖాన్ పోయినప్పుడు why did you?
Jiya Khan ఎందుకంటే because I know Jiya very well, point one. But very well అంటే ఏంటి, తనకున్న అంబిషన్స్, తనకున్న యంగ్ ఏజ్లో whatever she was aspiring, what was not happening, వాటన్నిటినీ నేను కౌంటర్ చేసేవాడిని. జియా, నువ్వు అలా ఆలోచించొద్దు, అది ఇది అన్నీ నేను చెప్పేవాడిని. But her emotions overcome that whole thing. అంటే I failed in with my philosophy to explain to her the stupidity of wanting to do something like that.